Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడుకోబోయే విషయం ఏంటంటే, రేపు రాబోయే సెప్టెంబర్ 2వ తారీఖున జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అయితే ఘనంగా జరిపించాలని చెప్పి అభిమానులందరూ కూడా అనుకుంటున్నారు. కానీ ఏంటంటే ఆయన ఎప్పుడు కూడా పుట్టినరోజు అనేది అంత గ్రాండ్గా జరుపుకునేటట్టు అయితే ఇప్పుడు వరకు ఎక్కడ చూడలేదు. ఆయన కూడా చేసుకోవడానికి ఇష్టపడరు, అభిమానులు కూడా ఎక్కడ చేసుకోవద్దని చెప్తారు. కానీ అభిమానుల వరకు ఏంటంటే ప్రతి ఏటా కూడా ఆయన బర్త్డేని ట్విట్టర్లో ఒక ట్రెండింగ్గా ఒక మంచి పోస్టర్ కానీ ఒక మంచి లోగో కానీ డిజైన్ చేసి దాన్ని ట్విట్టర్లోని ట్రెండింగ్లో ఒక వారం రోజులు అనకూడదు కానీ ఊదర కొట్టేస్తారు. 1 వీక్ ట్విట్టర్ మొత్తం ఒక రేంజ్లో హల్చల్ చేస్తారు. అయితే ఇదే కాకుండా ఇంకా అభిమానులు కొన్ని చోట్ల అన్నదానాలు కానీ, రక్తదానాలు కానీ, కొన్ని చోట్ల ముసలోళ్ళకి కానీ, అనాథలకు కానీ పళ్ళు కానీ, లేకపోతే బట్టలు కానీ పంచడం కానీ, ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తారు. కొన్ని చోట్ల అయితే బియ్యం కానీ, కొన్ని చోట్ల పేదలకి నిత్యావసర సరుకులు కానీ, లేకపోతే నెలవారీ సరుకులు కానీ, కొంతమందికి అయితే డబ్బులు ఇవ్వడం కానీ, ఎన్నో సేవా కార్యక్రమాలు అయితే గతంలో ఆయన ఒక రాజకీయ నాయకుడిగా ఉన్నాడు. కానీ ఎప్పుడు కూడా ఆయన ఏ పదవి పొందలేదు. ఓన్లీ ఒక హీరో అభిమానిగా, అంటే ఒక స్టార్ హీరో కింద మాత్రమే ఆయన యొక్క బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి జరిగేవి. కానీ మొట్టమొదటిసారిగా ఆయన రీసెంట్గా మొన్న 2024 ఎలక్షన్స్లో ఆయన అయితే గెలవడం అయితే జరిగింది. గెలిచిన తర్వాత పిఠాపురానికి ఎమ్మెల్యే, 5 శాఖలకు మంత్రివర్యుల కింద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి కింద అయితే ఆయన అయితే బాధ్యతలు చేపట్టడం అయితే జరిగింది. అయితే మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారిని ఒక రాజకీయ నాయకుడు హోదాలో ఆయనకైతే పుట్టినరోజు వేడుకలు అయితే చాలా ఘనంగా జరిపించాలని చెప్పి అభిమానులందరూ కూడా చాలా ఎదురు చూస్తున్నారు. దానిలో భాగంగా రీసెంట్గా ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలకు ఏదైతే ప్రతి ఏటా చేసేటట్టే ఒక పోస్టర్ కానీ ఒక లోగో కానీ చేస్తారో, ఈ సంవత్సరం కూడా ఒక లోగోని అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. కానీ ప్రతిసారి ఏంటంటే ఆయన సినిమాలకు సంబంధించో లేకపోతే ఏదో పార్టీకి సంబంధించో కానీ ఒక డిఫరెంట్ పోస్టర్ అయితే తయారు చేస్తారు. కానీ ఈసారి ఇంకా వినూత్నంగా చాలా కొత్తగా క్రియేటివిటీతో ఒక స్పెషల్ డిజైన్ అనేది బర్త్డే ఏదైతే సిడిపి కింద పోస్టర్ ట్రెండింగ్ చేస్తారో ఆ పోస్టర్ లోగో ఏదైతే ఉందో సెప్టెంబర్ 2 అనేటట్టు ఒక పోస్టర్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది, ఒక లోగోని. ఆ లోగోలో కూడా మెయిన్ గా చూసుకుంటే ఆయన ఏదైతే 5 శాఖలు తీసుకున్నాడో ఆ 5 శాఖలు అంటే ఏంటంటే మెయిన్ గా ఆ 2 అనే నెంబర్ సెప్టెంబర్ 2 అనేది ఏదైతే ఆ 2 అనే నెంబర్ ఉందో ఆ నెంబర్ని 3D logo కింద డిజైన్ చేయడం అయితే జరిగింది. అందులో కొన్ని ఇంక్లూడింగ్ బొమ్మలు, అంటే ఆయన ఏవైతే శాఖలు తీసుకున్నాడో, ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ అంటే దానికి సంబంధించిన కొన్ని ఏవైతే డెవలప్మెంట్ విషయాలు ఉంటాయో వాటిల్లో అందులో అమర్చడం. రెండోది వచ్చేటప్పటికి పర్యావరణాన్ని డెవలప్ చేసే విధానంగా పర్యావరణాన్ని దానికి సంబంధించిన ఫోటోలన్నీ డిజైన్స్ అనేవి అందులో పెట్టడం. రెండోది వచ్చి వాటర్ గ్రామీణ రూరల్ డెవలప్మెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కొన్ని బొమ్మలు అయితే దాంట్లో పెట్టడం. రెండోది వచ్చేటప్పటికి మెయిన్గా పర్యాటక శాఖ కానీ లేకపోతే ఇది ఏదైతే మనకి పర్యావరణంలో అరుదుగా దొరికే జంతువులు ఏవైతే ఉంటాయో జంతువులు సంరక్షించాలి కదా, పర్యావరణ శాఖ అంటే అటవీ పర్యావరణ శాఖ, దానికి సంబంధించి కొన్ని జంతువులు అందులో అమర్చడం. అండ్ మెయిన్గా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కొన్ని సైన్స్ బొమ్మలన్నీ అందులో ఇంక్లూడ్ చేసేటట్టు ఇలాగా pawan kalyan గారు ఏదైతే 5 శాఖలు తీసుకున్నారో ఆ 5 శాఖలకు సంబంధించిన కొన్ని సంబంధించిన బొమ్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అందులో ఇంక్లూడ్ చేస్తూ దాన్ని ఒక రేంజ్లో హైప్ వచ్చే విధంగా కొంచెం ఇప్పుడు వరకు చేసింది ఒక లోగో, ఇప్పుడు చేసింది ఒక ఎత్తు అనేటట్టు ఒక మంచి బర్త్డే సిడిపి పోస్టర్ని అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో ఏదో ఒక సినిమా పోస్టర్ చేసినట్టు లేకపోతే ఏదైనా ఒక చిన్న టైప్ లోగో సినిమాలకు బేస్ చేసుకుని చేశారు. కానీ ఏంటంటే ఇప్పుడు pawan kalyan గారు రాజకీయ విధానం అనేది ఇప్పుడుతో ఒక గొప్ప విజయం అందుకుంది. 2024తో ఒక గొప్ప విజయం అందుకోవడం జరిగింది. అయితే ఆ విజయాన్ని ఆయన ఏవైతే శాఖలు తీసుకున్నాడో ఆ శాఖల్లో ఏమేమి జరుగుతుందో అవన్నీ తెలియపరిచేటట్టు, అందులో ఏ ఏ డెవలప్మెంట్స్ ఉంటాయి, అందులో ఏమేమి ఉంటాయని చెప్పి అవన్నీ కూడా లోగోలో ఉండేటట్టు ఆ లోగోనైతే డిజైన్ చేయడం అయితే జరుగుతుంది. రేపు సెప్టెంబర్ 2వ తారీఖున pawan kalyan గారి జన్మదిన వేడుకలు అనేవి చాలా ఒక రేంజ్ లో జరిగేటట్టు రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ pawan kalyan గారి అభిమానులు ఎక్కడెక్కడ ఉన్నా కానీ ప్రతి చోట కూడా సేవా కార్యక్రమాలు చేపట్టేటట్టు అయితే అందరూ కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు pawan kalyan గారి బర్త్డే సెలబ్రేషన్స్ అనేవి ఒక ఎత్తు, ఈసారి మాత్రం మరో ఎత్తు అనేటట్టు అయితే అభిమానులు అందరూ కూడా రెడీగా ఎదురు చూస్తున్నారు. దాంతోపాటు చూసుకుంటే మెయిన్గా బర్త్డే సందర్భంగా మెయిన్గా pawan kalyan గారి సినిమాలన్నింటిలో కూడా బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ హిట్ అయిన మాస్ సినిమా అయిన గబ్బర్ సింగ్ 2ను కూడా గబ్బర్ సింగ్ ని రీ రిలీజ్ చేస్తున్నారు అభిమానులు. అయితే ఈసారి pawan kalyan గారి జన్మదిన వేడుకలు ఏ విధంగా జరుగుతాయి మనం ఊహించిన తారాస్థాయికి చేరుకుని, ఎందుకంటే ఆయన ఒక రాజకీయ పదవిలో ఒక పెద్ద పదవిలో ఉన్నాడు, ఆయన ఒక సీఎం స్థాయి వ్యక్తిలో ఉన్నాడు కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఇంకా నెంబర్ 1 గా జరిగే అవకాశం ఉంది. మరి ఆయన ఏ విధంగా స్పందిస్తారనేది చూడాలి. కానీ ప్రతి ఏటా జరిగేటట్టు సేవా కార్యక్రమాలు అయితే భారీ ఎత్తున జరుగుతాయి, ఈసారి అంతకు మించి జరుగుతాయని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. రైట్.